హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్నాక్ ఐటెం ఎంతో హెల్దీ ఇంకా అందరికీ నచ్చే, ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా ఏదో ఒక అకేషన్స్ అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, పండుగలప్పుడు ఎవరైనా చేసుకునే బెల్లం సున్నుండలండి. ఈ బెల్లం సున్నుండల్ని మంచి టేస్ట్తో మనం పొట్టులేని మినుములతో చేసినా సరే పర్ఫెక్ట్గా అదే రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఈ సున్నుండలని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. నేనైతే మినపగుళ్ళని తీసుకున్నానండి. ఇవి పొట్టు లేనివి. ఇలా మినపగుళ్ళు మనకి షాపులో ఈజీగానే దొరికేస్తాయి. దీనికి బదులు మీరు మినపప్పు కూడా వాడుకోవచ్చు. ఇవి ఒక కిలో తీసుకున్నాను. అలాగే ఒక కిలో మినపగుళ్ళకి పావు కిలో బియ్యాన్ని తీసుకుంటే సరిపోతుందండి. బియ్యం అంతకంటే ఎక్కువ వేస్తే సున్నుండలు టేస్ట్గా ఉండవండి, అంత కమ్మదనం అనేది ఉండదు. కాబట్టి తక్కువగానే బియ్యం వేసుకోవాలి. అలాగే ఒక కిలో మినుములు వేస్తున్నాను కాబట్టి ముప్పావు కిలో బెల్లం అయితే నాకు పట్టిందండి. మీరు బెల్లాన్ని కొంచెం ఎక్కువ తక్కువగా చూసుకుని వేసుకోండి. ఈ బెల్లాన్ని చిన్న ముక్కల కింద చేసుకుని వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా చేసి పట్టుకుని పక్కన పెట్టుకోండి. మీరు దీని ప్లేస్లో శుద్ధ బెల్లం కనుక తీసుకుంటే దాన్ని తురుముకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లోకి మనం తీసుకున్న మినపగుళ్ళను వేసి బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి. అలా హై ఫ్లేమ్లో పెట్టామంటే మినుములు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఫ్రై అవ్వవండి. లో ఫ్లేమ్లో పెడితే ఈవెన్గా మొత్తం అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా కలర్ షేడ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను కొన్ని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై అయితే పర్ఫెక్ట్గా సున్నుండలు టేస్ట్ బాగుంటాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మినపగుళ్ళని మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం ఇదే గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో రైస్ తీసుకున్నాను కదా, ఈ రైస్ని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేసేటప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి. అలా వదిలేస్తే కనుక కింద కలర్ మాడిపోతుంది, పైన అనేవి ఫ్రై అవ్వవు. ఇలా కలుపుతూ ఉంటే ఈవెన్గా అన్నీ బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత చక్కగా మంచి కలర్ వచ్చింది. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బియ్యాన్ని మనం ఆల్రెడీ మినుములు వేసుకున్న ప్లేట్లోనే వేసేసుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై చేసేసి వేసుకున్న తర్వాత వీటిని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీటిని కలుపుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. నేనైతే మిక్సీలోనే వీటిని పిండి పడుతున్నాను. మీరు మిల్లుకి కూడా పట్టించుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ జార్లో కూడా వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. పౌడర్ పట్టేటప్పుడు మరీ గరుకుగా పట్టకూడదండి. అలా పడితే సున్నుండలు అనేవి మనం చేసినప్పుడు విడిపోతాయి, సరిగ్గా రావు. చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా పిండి కనుక వస్తే పర్ఫెక్ట్గా సున్నుండలు అనేవి వస్తాయి. పిండిని మళ్ళీ జల్లెడ పట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా పిండి ఉంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా పిండి ఈ విధంగా ఉంటే సున్నుండలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, బెల్లాన్ని కూడా నేను మిక్సీలో వేసి మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఈ బెల్లాన్ని కూడా ఈ పిండిలోకి వేస్తున్నాను. నేను ఇక్కడ గట్టి బెల్లాన్ని అయితే యూజ్ చేశానండి. మీరు మెత్తటి శుద్ధలాంటి బెల్లాన్ని కనుక వాడితే నెయ్యి తక్కువ పడుతుంది. శుద్ధ బెల్లానికి నెయ్యి అనేది తక్కువ పడుతుందండి. ఈ గట్టి బెల్లానికి కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. బెల్లం అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లు చేత్తో బాగా కలుపుకోవాలండి. అసలు ఉండలేం లేకుండా పిండిలో కలిసిపోయేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యిని కూడా మీరు వేడి చేసి పెట్టుకోండి. వేడి చేసి పెట్టుకున్న నెయ్యి చల్లారిన తర్వాత ఇలా పిండిలో కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల నెయ్యి మనకి ఎంత పడుతుందో తెలీదు. ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఈ విధంగా కలుపుకుంటే నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నెయ్యి మీ టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ మీరు చూసుకొని కలుపుకోండి. ఇక్కడ నాకు ఈ విధంగా కలుపుకుంటే నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా చుట్టినప్పుడు ఇలా ఉండలా వస్తే మనకి నెయ్యి సరిపోయినట్లు. ఇప్పుడు నేను మీడియం సైజులోనే సున్నుండల్ని తయారు చేసుకుంటున్నానండి. మరి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో సున్నుండలన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ సున్నుండ అనేది ఈ సైజులో చేసుకున్నానండి. మీరు మీకు నచ్చిన సైజులో సున్నుండలన్నీ ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే మిగతా పిండి అంతా కూడా ఇలా సున్నుండలు చేసేసి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే బెల్లం సున్నుండలు అయితే మనకి రెడీ అయిపోయాయి. మరి ఈ బెల్లం సున్నుండల్ని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఇలా చేసి పెట్టండి. మీ ఇంట్లో అందరూ హ్యాపీగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఈ బెల్లం సున్నుండలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.